ఏ రంగంలోనైనా నాణ్యత పాటించడం ఎంతో ముఖ్యమని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. క్వాలిటీ సర్కిల్ ఫోరం ఆఫ్ ఇండియా హైదరాబాద్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన 38వ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రోజువారీ కార్యకలాపాల్లో కృత్రిమ మేధ భాగమైపోయిందని, పరిశ్రమల్లో అధిక ఉత్పత్తికి ఏఐ వినియోగం తప్పనిసరిగా మారిందని మంత్రి తెలిపారు. ఉత్తమ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నందుకు ఈ సదస్సులో 25కు పైగా సంస్థలకు మంత్రి చేతుల మీదుగా అవార్డులను బహూకరించారు.
వివిధ ప్రపంచ స్థాయిలో, దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా నాణ్యతకు సంబంధించిన అనేక అంశాలపై వారు చర్చ చేయడం, కొత్త విషయాలు తెలుసుకోవటం, కొత్త సూచనలు ఇవ్వటం, నాణ్యతను వారిలో లైఫ్లో ఒక భాగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామనే ఒక అంశాన్ని, ఒక సారాంశాన్ని తెలియజేసే ప్రక్రియను మేము అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా ఏ అభివృద్ధి కానీ, ఏ సంక్షేమ పథకం కానీ నాణ్యత విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ముందుకు తీసుకెళ్లాలనే ఒక తపనతోని, ఒక లక్ష్యంతో ముందుకు నడుస్తూ ఉన్నాం.